మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని నెల్లూరు నగరంలోని మూలాపేట శివాలయంలో శివపార్వతుల రథోత్సవం అత్యంత భక్తి శ్రద్ధలతో కన్నుల పండుగ నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని స్థానిక కార్పొరేటర్ పర్యవేక్షణలో గోగుల నాగరాజు, శ్రీనివాసులు మిత్రమండలి ఆధ్వర్యంలో భారీ అన్నదాన ప్రసాద వితరణ చేశారు. రథోత్సవానికి తరలివచ్చిన వేలాది మంది భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మిత్రమండలి సభ్యులు స్వయంగా పంపిణీ బాధ్యతలు చేపట్టి తమ ఉదారతను చాటుకున్నారు. ఆధ్యాత్మిక చింతనతో పాటు సామాజిక సేవలో భాగస్వామ్యులైన గోగుల నాగరాజు, శ్రీనివాసులు బృందాన్ని స్థానికులు, భక్తులు అభినందించారు.
ఓం నమః శివాయ. One, two, three. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. లాగాలి, లాగాలి.
లైన్గా రండి అమ్మా, లైన్గా వెనకబండి. ఈ ఈ సైడ్ ఈ సైడ్ వాళ్ళకి ఇవ్వకండి. ఇక్కడ పులిహారం కూడా పెడుతుంది, రండి.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
హరహర మహాదేవ శంభో శంకర.
ఓం నమః శివాయ.
రథోత్సవ సందర్భముగా మూలాపేట కోనేటిమిట్ట సెంటర్లోని మిత్ర బృందం అన్నప్రసాదాలు, మజ్జిగ, పులిహోర, సుగంధ వాటరు, కేసరి ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండేటట్టు, ఎవరికి ఏ లోటు రాకుండా స్వామివారి కృప అందరి మీద ఉండాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. సుమారు మేము ఆరు ఏళ్ల నుంచి మిత్రమండలి మిత్రమండలి అందరం కలిసి కోనేటిమిట్ట సెంటర్లో నిర్వహించుతున్నాము. సుమారుగా ఒక వెయ్యి రెండు వేల మందికి ప్రసాదాలు, అన్నప్రసాదాలు పెడుతూ స్వామివారి కృపకు పాత్రలు అవుతున్నాము.
శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి యొక్క బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఇవాళ మూలాపేట శివాలయం సెంటర్ నుంచి రథం రథోత్సవం బయలుదేరింది. దానిలో భాగంగా వచ్చే భక్తులకి ఎటువంటి అసౌకర్యాలు లేకుండా వారికి కోనేరుమిట్ట సెంటర్ సీనన్న మిత్రబృందం తరపున అందరికి కూడా ప్రసాదాలు, మజ్జిగ, రకరకాలుగా అన్నీ కూడా ఇవ్వడం ఏర్పాటు చేయడం జరిగింది.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.